ఇక డీటెయిల్స్ చూస్తే, అసత్య ఆరోపణలు మాని ప్రభుత్వ వైద్యులకు సహకరించాలని డాక్టర్ శివకార్తిక్ రెడ్డి అన్నారు. అనంతపురం జిల్లా పామిడి సామాజిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న వైద్యులు, వైద్య సిబ్బందిపై కొందరు వ్యక్తులు అసత్య ఆరోపణలు చేస్తున్నారని, ఈ సందర్భంగా అధికారులు వచ్చి విచారణ చేపట్టే సమయంలో కంప్లైంట్దారుడు ఏ ఒక్కరూ ఇక్కడికి రాలేదని, వారు కంప్లైంట్ ఇచ్చిన వాటిలో ఎటువంటి నిజం లేదని ఆయన తెలిపారు. ఫిర్యాదుదారుడు జరగబోయే విచారణలో పాల్గొని వాస్తవాలను విచారణ అధికారులకు తెలియజేయాలని డాక్టర్ శివకార్తిక్ రెడ్డి తెలిపారు.
Good morning to everyone. ఈరోజు ఈ మీడియా సమావేశానికి ముఖ్య కారణం, కొంతమంది అజ్ఞాన వ్యక్తులు పామిడి గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బంది మీద, డాక్టర్స్ మీద అసత్య ఆరోపణలు చేస్తున్నారు. దాని మీద మీకు క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతోనే నేను ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేసినాము. పామిడి హాస్పిటల్లో ఎటువంటి అవినీతి కానీ, ఎటువంటి దుర్వినియోగానికి ఎటువంటి నిధులు దుర్వినియోగం కూడా పాల్పడటం లేదు. మా సిబ్బంది పైన వచ్చిన కంప్లైంట్లు నేను పరిశీలించాను. ఇటువంటి కంప్లైంట్ల మీద ఎవరైనా వచ్చి తగిన ఆధారాలతో మా దగ్గర నిరూపిస్తే నేను వారిపైన కఠిన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాను. ఈ విధంగా సిబ్బంది మీద అసత్య ఆరోపణలు చేస్తూ ఇలాగే కంప్లైంట్స్ ఇస్తూ పోతే మా సిబ్బంది యొక్క మానసిక పరిస్థితి కూడా కొంచెము తగ్గి మాకు కూడా వర్క్ చేయాలనే మోటివేషన్ కొంచెం తగ్గుతూ వస్తుంది. సో ఇదంతా మీరు పామిడి పట్టణ ప్రజలంతా దృష్టిలో పెట్టుకొని మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా.